ఒకరు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారకరామారావు గారు, ఇంకొకరు తెలుగు సినిమాలను టెక్నాలజీ పరంగా ముందుకు తీసుకెళ్లిన సూపర్ స్టార్ కృష్ణగారు. తమ కెరీర్లో చేసిన ఎన్నో సాహసవంతమైన ప్రయత్నాల్లో ఆణిముత్యాలు ఈ రెండు సినిమాలు. ఒకటి పండంటి కాపురం, ఇంకొకటి బడిపంతులు చిత్రం. అంతవరకు తను పోషించిన పాత్రలకు భిన్నంగా పూర్తి సెంటిమెంటున్న ఈ చిత్రాన్ని ఎన్టీఆర్ వంటి కమర్షియల్ హీరో చేస్తారని ఎవ్వరూ ఊహించుండరు. ఎందుకంటే ఎస్వి రంగారావు, గుమ్మడి వంటి క్యారెక్టర్ ఆర్టిస్టులు చేయాల్సిన ఒక సాధారణ బడిపంతులు పాత్ర అది. కాని ఎన్టీఆర్ గారు ఏరికోరి ఆ మధ్యవయస్కుడి పాత్ర పోషించి మెప్పించారు. తెలుగులో తయారైన బడిపంతులు, హిందీలో తీసిన బాగ్బన్, కన్నడంలో వచ్చిన బడిపంతులు, మలయాళంలో రూపుదిద్దుకున్న స్కూల్ మాస్టర్ చిత్రాలకు మూలం ఒక్కటే. మద్గుల్లర్ అనే రచయిత మరాఠీలో రాసిన నవల. ఈ సినిమా రికార్డులు మరియు విశేషాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన వీడియో లింక్పై క్లిక్ చేయండి. ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్ అనేది కమెంట్ చేయండి. మా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.